Hi friends, good morning. Welcome to Shalini Nature Videos. ఈరోజు మనకు నేచురల్గా లభించే ఎండు కొబ్బరితో ఎన్ని ప్రయోజనాలు మనం పొందుతున్నామో ఇప్పుడు తెలుసుకుందాం ఫ్రెండ్స్. మనకి మార్కెట్లో దొరికే డ్రై ఫ్రూట్స్తో పోలిస్తే ఎండు కొబ్బరికి ప్రాధాన్యత తక్కువే అయినప్పటికీ దీనిలో ఉండే పోషకాలు, అవి అందించే ఆరోగ్య ప్రయోజనాల గురించి తెలుసుకుంటే మనం ప్రతి వంటకంలో కూడా దీనిని వాడడం మొదలు పెడతాం. అయితే ఈ ఎండు కొబ్బరి వలన తెలివితేటలు పెరగకపోయినా మెదడు పనితీరు అనేది మెరుగుపడుతుందని పరిశోధనలు చెబుతున్నాయి. అయితే ఈ ఎండు కొబ్బరిలో ఉండే పోషకాలు మెదడులో Mailin అనే Nurotransmeter ఉత్పత్తిని పెంచుతాయి. దాని ఫలితంగా మెదడులో సంకేతాల ప్రసార వేగం అనేది పెరుగుతుంది. తద్వారా మెదడులో చురుకుతనం అనేది బాగా పెరుగుతుంది. అదేవిధంగా ఈ ఎండు కొబ్బరిని మన ఆహారంలో భాగంగా తీసుకోవడం వలన గుండె పదిలంగా ఉంటుంది. LDL cholesterol స్థాయిని తగ్గించి HDL అనే మంచి కొలెస్ట్రాల్ స్థాయిని ఈ endukobbari పెంచుతుంది. ఫలితంగా గుండెకు రక్తాన్ని చేరవేసే రక్తనాళాలు బలపడి గుండె జబ్బులు అనేవి మన దరిచేరవని పరిశోధనలు చెబుతున్నాయి. అలాగే మన శరీరానికి కావలసిన రక్తం లేకపోతే నిద్రలేమి వలన ఇన్ఫెక్షన్లు అనేవి తేలిగ్గా మన శరీరం మీద దాడి చేయడం జరుగుతుంది. ఈ ప్రమాదం నుంచి తప్పించుకోవాలంటే మన ఆహారంలో ఎప్పటికప్పుడు ఐరన్ను సరిపడ చేర్చుకోవాలి. ఎండు కొబ్బరిలో ఐరన్ను ఎక్కువగా ఉంటుంది కాబట్టి మన వంటకాల్లో ఎండు కొబ్బరిను చేరుస్తూ ఉంటే మన రోజుకు అవసరమైన ఐరన్ అనేది శరీరానికి అందుతుంది. రక్తలేమి కూడా తొలగిపోవడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మాకు ప్రకృతిని లభించే వాటి గురించి వీడియోలు చేసే మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి friends. Okay friends, thank you watching. Thank you, thank you one and all.